Mangalagiri TDP కేంద్ర కార్యాలయం వద్ద బైపాస్ రోడ్డుపై హైవే లైన్లో జీబ్రా లైన్స్ రోడ్డు మార్కింగ్ చేసే లారీలో జీబ్రా లైన్స్ వేసే బాయిలర్లో గడ్డకట్టిన థర్మాకాల్ పెండర్ తీసే క్రమంలో గ్యాస్ ఎక్కిస్తుండగా బాయిలర్ బ్లాస్ట్ అయి గ్యాస్ సిలిండర్ పేలి లారీ పూర్తిగా దగ్ధమైంది. అగ్నిమాపక సిబ్బంది సకాలంలో వచ్చి మంటలను అదుపు చేశారు. అనంతరం ప్రమాద కారణాల గురించి ఫైర్ అధికారులు వివరించారు.
నా పేరు మురళీకృష్ణ అండి. మేము road marking, road safety work చేస్తాము. వర్క్కి బయలుదేరేటప్పుడు వర్క్ ప్రిపేర్ అవుతుండగా ఫైర్ అయింది సార్. ఇది బాయిలర్ ఉంది కదా సార్, అందులో ఈ బ్యాగ్స్ వేసి కరిగించాలండి. కరిగించిన తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తాం. వర్క్కి తెనాలి బయలుదేరాం సార్. ఇక్కడ భోజనం చేసి బయలుదేరదామని ఈలోపు బ్యాగ్స్ కరగబెడుతున్నానండి. ఫైర్ అయిపోయింది సార్. ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేసాం, వాళ్ళు ఈలోపు వచ్చేసారు సార్. ఈలోపు వచ్చేవాటికి సగం కాలిపోయిందండి, ఇక ఆరిపోయారు సార్.
ఎంతమంది ఉన్నారు? నలుగురు ఉన్నారు.
నలుగురు ఉన్నామండి. మాకు ఎటువంటి ప్రాణాపాయం లేదు, అందరు బాగానే ఉన్నాము.
లారీ మాత్రం పోయింది.
లారీ మాత్రం పూర్తిగా కాలిపోయిందండి.
ఎంత నష్టం జరిగింది? నష్టం ఎంత నష్టం?
నష్టం ఒక 30 lakhs ఉండొచ్చు.
ఏ కంపెనీకి సంబంధించింది?
మా company sir JSR group road safety sir.
Vijayawada?
Vijayawada అండి.